హలో అండి, welcome back to my channel. ఈరోజు బెండకాయ కర్రీ చేసుకుంటాము. కట్ చేసుకున్న బెండకాయలు ఒక అరకిలో, ఎర్రగడ్డలు ఒక రెండు, తగినంత ఉప్పు, ఆవాలు ఉద్దిపప్పు ఒక స్పూను, శనగ శనక్కాయ పప్పులు, ఎండుమిరపకాయలు పౌడర్ చేసుకుని పెట్టుకోవాలండి. మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక నాలుగు టీ స్పూన్లు నూనె వేసుకోవాలి. ఆవాలు ఉద్దిపప్పు వేసి కాగినాక ఎర్రగడ్డలు వేసేయాలండి. తర్వాత బెండకాయలు వేసి ఫ్రై బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎర్రగడ్డలు బాగా కొద్దిగా మెత్తగా పడినాక కరివేపాకు వేసేయాలండి. కొద్దిగా మెత్తగా పడినాక మేము కట్ చేసుకున్న బెండకాయలు వేసేయాలండి. బాగా ఫ్రై చేసుకుంటూ ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసేయాలి. చూడండి, ఒక టీ స్పూన్ ఒక టీ స్పూన్ కూడా పడదండి, మాకు తగినంత ఉప్పు వేసుకుంటే చాలు. చూడండి, మెత్తగా పడతా ఉన్నాయి బెండకాయలు. బాగా ఫ్రై అయిపోయినాయండి. మేము మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదండి శనక్కాయ పప్పులు, ఎండుమిరపకాయలు, అది ఆ పౌడర్ వచ్చి వేసేసి చూడండి, తగినంత మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి పౌడరు. అయిపోయిందండి బెండకాయ కర్రీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మై ఛానల్కి విజిట్ చేయండి. Thank you. Ready బెండకాయ ఫ్రై. Thank you.